అందరికీ నమస్కారం అండి జై శ్రీరామ్ అంటే ఈ ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్ అనేది చూసి చాలా సంవత్సరాలు అయింది అది హనుమాన్ అనే ఈ సినిమాకి జరగడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది మెయిన్గా ఈ సినిమాకి పనిచేసిన ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూకి నేను థ్యాంక్స్ చెప్పుకోవాలి తర్వాత ఒక సినిమా సక్సెస్ అనేది చాలామంది లైఫ్స్ మారుస్తుంది అంటే స్టార్టింగ్ ఫ్రమ్ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ద ఎంటైర్ కాస్ట్ క్రూ సినిమాకి పనిచేసిన వాళ్ళే కాకుండా డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ ఆ థియేటర్స్లో పనిచేసే క్యాంటీన్ సైకిల్ స్టాండ్ వీళ్ళందరి లైఫ్స్ మారుతుంది ఒక సక్సెస్ఫుల్ సినిమా అనేది సో అది సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఇది ఎందుకు ఈ ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యి జనరల్గా ఇలాంటి సెలబ్రేషన్స్ ఎందుకు చేస్తారు అంటే కనుక సినిమా ప్రమోషన్ కోసం చేస్తారు కానీ ఫిఫ్టీ డేస్ అయిపోయిన తర్వాత ఇంకొక ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఈ ఫంక్షన్ ఎందుకు చేయాలి అన్న ఒక క్వశ్చన్ ఒకటి ఉంటుంది సో ఎందుకు మళ్ళీ డబ్బులు వేస్ట్ చేయడం ఆల్రెడీ మనం సక్సెస్ అయిపోయాం కదా అని చెప్పి అనుకుంటాము కానీ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు టెల్ ద పీపుల్ దట్ యునో ఇలాంటి ఒక సినిమా యాభై రోజులు నూట యాభై థియేటర్స్లో నడిచింది అన్నది చాలామందికి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది చాలామందికి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంది ఒక చాలామంది ఇన్స్పైర్ అవుతారు అరే మన సినిమా చాలా కష్టపడి చేస్తాము ఒక వన్ లాస్ట్ ఒక వీకెండ్ ఆడుతుంది అంతే దాంతో మన డబ్బులు వచ్చేస్తే చాలు అన్న మైండ్ సెట్ నుంచి మనం సినిమా తీస్తే ఇంకా యాభై రోజులు ఆడుతుంది వంద రోజులు ఆడుతుంది అన్న ఒక నమ్మకం ఒక కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్స్లో కానీ డైరెక్టర్స్లో కానీ కల్పించడానికి ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే నా విషయానికే వస్తే కనుక నా ఫస్ట్ ఫిల్మ్ ఆ నాని గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా సో అది క్రిటికల్గా చాలా ఎక్లైమ్ వచ్చింది కమర్షియల్గా కూడా చాలా పెద్ద సక్సెస్ అయ్యింది కాకపోతే మేము ఎందుకు మనం సక్సెస్ అని చెప్పాలా ఒక ఈవెంట్ చేయాలా అందరికీ తెలుసు కదా సినిమా చాలా మంచి కమర్షియల్ సక్సెస్ అయ్యింది అని చెప్పి మేము చేయలేదు అప్పుడు అంటే మేము అనుకున్నాం ఈ టుకిట్ ఫర్ గ్రాంటెడ్ అనమాట లైక్ కానీ చాలామంది నాని గారు నేను అనుకుంటూ ఉంటాము చాలా మంచి క్రిటికల్ సినిమా చేశారండి కాకపోతే ఆ సినిమాకి కమర్షియల్గా కూడా హిట్ అయితే బాగుండు అనుకుంటారు బట్ యాక్చువల్లీ అది చాలా పెద్ద కమర్షియల్ హిట్ పెట్టిన దానికన్నా నాని గారు చాలా ఎక్కువ డబ్బులు వచ్చాయి కాకపోతే మేము సక్సెస్ ఈవెంట్ చేయకపోవడం అనేది అంటే ఒక నార్మల్ అయిపోయింది అన్నమాట సినిమా సక్సెస్ అయినా అవ్వకపోయినా హిట్ అయినా అవ్వకపోయినా సక్సెస్ మీట్ చేయడం అనేది చాలా నార్మల్ అయిపోయింది సో అది చేయకపోయేటప్పటికీ చాలామందికి సినిమా కమర్షియల్ హిట్ కాదేమో అని ఒక అనుకుంటున్నారు సో అందుకు ఒక సినిమా సక్సెస్ అనేది ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఒక జెన్యున్ హిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అది చాలామందికి నేను అన్నట్టు ఇన్స్పిరేషన్ని కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేస్తుంది సో అలాంటి ఈ సెలబ్రేషన్లో మీరందరూ పాల్గొన్నందుకు చాలా చాలా ఛాన్స్ అండ్ మా మీడియా మిత్రులు ఈ సినిమాని స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు జనాల్లోకి విపరీతంగా తీసుకెళ్లారు మీ అందరికీ కూడా పేరు పరిన వంశశేఖర్ గారి దగ్గర నుంచి మూర్తి గారి దగ్గర నుంచి నిశాంత్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి చాలా చాలా థ్యాంక్స్ అండి ఈ సినిమాని ఇంత ఎంకరేజ్ చేసినందుకు యా దట్స్ ఎట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హోస్టింగ్ దిస్ అండ్ ఈ సినిమా యాభై రోజులు పూర్తి చేసుకుంది అండ్ ది రీజన్ రీమాస్టర్డ్ వర్షన్ దట్ ఈస్ కమింగ్ అది ఇంకా మీకు ఇంకా ఎక్కువ సర్ప్రైజ్ చేయబోతుంది అది కాకుండా ప్రశాంతర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి ఇది మా ఫస్ట్ ఫౌండేషన్ ఏదైతే పడిందో హనుమాన్ అనే సినిమా అది మేము బిల్డ్ చేయ ఒక పెద్ద చాలా పెద్ద యూనివర్స్కి చాలా హెల్ప్ అవ్వబోతుంది అంటే మేము ఈ సినిమా జస్ట్ సక్సెస్ అయితే స్లోగా ఒక ఇరవై ఏళ్ళల్లో చేద్దాం అనుకుని అనుకున్న పని అంతా కూడా ఇప్పుడు ఒక ఐదేళ్లలో చేయగలుగుతున్నాము దాని అంతటికీ మీరు ఇచ్చిన ఈ సక్సెస్సే మెయిన్ కారణం సో మేము ఇంత ఎక్కువ కష్టపడ్డామో దానికి పదింతలు ఎక్కువ కష్టపడి పద్దెనిమి ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మీకు వీలైనన్ని సినిమాలు వీలైనంత త్వరగా క్వాలిటీ సినిమాలు క్వాలిటీలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం తప్పకుండా వీలైనంత త్వరగా మా యూనివర్స్ నుంచి నెక్స్ట్ ఫిల్మ్స్ కూడా రెడీ చేస్తున్నాము సో నిజంగా జెన్యున్గా చెప్పాలంటే సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా మేము పార్టీ చేసుకోలేదు సో ఐ థింక్ దిస్ ఇస్ ద ఫస్ట్ సెలబ్రేషన్ దట్ వీఆర్ సెలబ్రేటింగ్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఈ సినిమాని ఇంకా ఎలా తీసుకెళ్ళాలి ఇంకా ఇంటర్నేషనల్గా ఎలా తీసుకెళ్ళాలి ఇప్పుడు స్పెయిన్లో జపాన్లో చైనాలో వీళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్తో ఆల్రెడీ మాట్లాడే వాళ్ళందరూ సినిమా చూసారు విపరీతంగా నచ్చింది సో ఇప్పుడు ఇంటర్నేషనల్ రిలీజ్ అన్నది చాలా త్వరగా జరగబోతుంది సో ఈ సినిమా ఇప్పుడు మీరు ఎలాగైతే ఈ సినిమాని అరే మన తెలుగు సినిమా రా అని ఎలాగైతే స్ట్రాంగ్ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు రేపొద్దున మన సినిమా ప్రపంచ దేశాల్లో కూడా మన తెలుగు సినిమా గొప్పదనాన్ని చాటబోతుంది అది చెప్ అది చాలా ఆనందంగా ఉంది నాకు దానికి మెయిన్ కారణం మా ప్రొడ్యూసర్ గారి విజన్ సో హీ వాంటెడ్ టు టేక్ ఇట్ ఇంటర్నేషనల్లీ సో థ్యాంక్ యూ నిరంజన్ గారు అండ్ హనుమాన్ ఈ ఫిఫ్టీ డేస్ అనేది వన్ ఆఫ్ ద స్టెప్స్ అంతే ఇంకా చాలా స్టెప్స్ ఎక్కబోతున్నాము హనుమాన్తో సో ఫెస్టివల్స్లో కానీ వాటిల్లో కానీ విఆర్ సబ్మిటింగ్ దిస్ ఫిల్మ్ హోప్ఫుల్లీ విల్ విన్ లాడ్ ఆఫ్ అవార్డ్స్ అండ్ మేక్ సమ్ నాయిస్ ఆల్ ఓవర్ ద వరల్డ్ అండ్ టెల్ పీపుల్ అబౌట్ ద గ్రేట్నెస్ ఆఫ్ తెలుగు సినిమా అండ్ యా ఆల్రెడీ జయ హనుమన్ సంబంధించిన వర్క్ స్టార్ట్ అయ్యింది సో అతి త్వరలో దాని ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేయబోతున్నాము హనుమంతులు వారే హీరో సో మీకు ఎలాగైతే సినిమా క్లైమాక్స్ విపరీతంగా నచ్చిందో లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఏదైతే మీకు విపరీతంగా నచ్చిందో అది టోటల్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఉండబోతుంది సో హోప్ఫులీ యునో ఐ విల్ మేక్ యూ రియలీ రియలీ ప్రౌడ్ అండ్ మేక్ అ గ్రేట్ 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 ఫిలిం మీరు ఇచ్చిన ఈ సక్సెస్ని నేను చాలా రెస్పాన్సిబుల్గా తీసుకుని ఆ గ్రాటిట్యూడ్ని ఆ రుణాన్ని నేను మళ్ళీ హనుమాన్తో తెచ్చుకోబోతున్నాను Thank you so much Jai Sriram, Ram Jai Hanuman and Jai Hind